హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇది సండే వ్లాగ్, అంటే నిన్నటి వ్లాగ్. మార్నింగ్ లేవగానే అయితే టీ పెట్టుకున్నాము. టీ తాగే అలవాటు ఉంది కదా, చాలా వీడియోస్లో అయితే చెప్పాను నేను. అలాగే టీని మానుకుందామన్నా మానుకోలేకపోతున్నానండి. ఇంకా పాప కోసం అయితే హాట్ వాటర్ పెట్టాను పక్కనే. మావి గారికి అయితే షుగర్లెస్ టీ అయితే వేసి ఇచ్చేసాము. ఇంకా మేమైతే బెల్లం వేసుకుంటాము. టీలో షుగర్ కన్నా బెల్లం ఎక్కువ ప్రిఫర్ చేస్తే హెల్త్కి చాలా మంచిది. ఇంకా మేము బెల్లం వేసుకుని అయితే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టిన వాటర్ కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు టీ వేసుకుని తాగేశాక ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి ఉప్మా అయితే చేశాను. చాలామంది ఉప్మా తినడానికి అయితే ఇష్టపడరు కదా, ఎక్సెప్ట్ మీ ఆల్సో. ఒకప్పుడు అది. కానీ మా నాయనమ్మ ఉప్మా వేసి పెట్టిన దగ్గర నుంచి ఉప్మా అంటే చాలా ఇష్టంగా తింటాను నేను. ఇంకా ఉప్మా అయితే చేసుకున్నాను బ్రేక్ఫాస్ట్లోకి. మరి సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్? నాకు కామెంట్ చేయండి. ఇంకా తాలింపులు అలాగే ఉల్లిపాయ వేసుకుంటే ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదివరకు మొత్తం ఆ ఉల్లిపాయలన్నీ వేరే పక్కనైతే పెట్టేదాన్ని నేను, కానీ ఇప్పుడైతే అన్నీ కలుపుకుని తింటున్నాను. వేరుశనగ గుళ్ళు అన్నీ వేసిన తర్వాత వాటర్ వేసుకుని సరిపడినంత మన రవ్వ అయితే వేసుకోవాలి. ఫైనల్గా మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం మాహిష్మతి సామ్రాజ్యం నుంచి మా ఆయన అయితే కోడిని తీసుకొచ్చారు. దీన్ని అయితే పసుపుతో నీట్గా క్లీన్ చేసి పీసెస్ కింద అయితే కట్ చేస్తారు. చూసారా, లెగ్ పీసెస్ మా ఆయనకొకటి నాకొకటి. దీన్ని అయితే నేను కర్రీ చేసాను. కర్రీ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకా రైస్ కూడా వండేసాను. సండే కదా, చర్చికి వెళ్ళాలి, అందుకని చెప్పేసి త్వరగా అయితే పనులు ముగించేసుకుని చర్చికి అయితే వెళ్ళొచ్చేసాము. వెళ్ళొచ్చిన తర్వాత మా లంచ్ అయితే అయిపోయింది. చికెన్ కర్రీ వేసుకుని కుమ్మేసామన్నమాట నిన్న. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. లెగ్ పీస్ వేసుకుని నేనైతే ఫుల్గా కుమ్మేశాను. ఈ వీడియో చూసారా మీరు? నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళ కోసం నేను రిలేటెడ్ వీడియోస్లో పెడతాను, చూసేయండి. ఇంకా మా లంచ్ అయితే పూర్తి అయిపోయింది. చర్చిలో మాకైతే యాపిల్స్ అలాగే బనానాస్ అయితే పలహారం కింద ఇచ్చారు. మా పాపకైతే 3 ఇచ్చారు, మాకైతే చెరుకు 2 ఇచ్చారు.
ఇంకా రేపు మండే కోసం అయితే పప్పు నానబెట్టుకున్నాను, మినపగుళ్ళు. మనం ఎప్పుడైనా త్వరగా పప్పు నానిపోవాలంటే అందులో ఇనుము కానీ ఐరన్ కానీ ఏదైనా వేస్తే త్వరగా నానిపోద్ది అంటారు కదా, అందుకు నేను కూడా ఇదైతే వేసాను ఐరన్ది. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం కర్రీ మిగిలిపోయింది. డిన్నర్లోకి మేమైతే రోటీస్ చేసుకుని, రోటీస్ అలాగే చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదండి. ఇంకా చపాతీలు అయితే చేసుకుని తినేసాము నైట్ డిన్నర్కి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా నానబెట్టుకున్న పప్పునైతే మిక్సీ పట్టేశాను. తర్వాత డిన్నర్కి అలాగే లంచ్కి వచ్చిన గిన్నెలన్నీ తోమేసిన తర్వాత మా పాప అయితే శుభ్రంగా పడుకుని పోయింది. దానికి పాలు కూడా అయితే బాటిల్లో వేసేసాను. మేము పడుకునే పాటికి టైం అయితే చాలా అయ్యింది, 10:30 ఆ టైం అయ్యింది. రోజు 9 ఆ టైంకి అయితే అన్ని పనులు పూర్తి చేసేసుకుంటాను. ఓకే గాయస్, మా వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.